లెక్కింపలేని స్తోత్రముల్ దేవా ఎల్లప్పుడూ మేం పాడేదం. లెక్కింపలేని స్తోత్రముల్ దేవా ఎల్లప్పుడూ మేం పాడేదం. ఇంతవరకు మా బ్రతుకులో Amen. సేవకురాలు ప్రార్థన చేస్తాం.
చెల్లిస్తున్నాము తండ్రి. 3 రోజులు బైబిల్ క్లాసులు, మీ మాటలు నేర్చుకోవటానికి మీరు మాకు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి ప్రభు ద్వారా స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. నిన్నటి దినాన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి ఎందుకు వచ్చారు, ఆ విషయాలన్నీ కూడా మీ దాసుని ద్వారా మాకు తెలియపరిచారు. ఈ రోజు కూడా నాయన మీ మాటలు వినటానికి, మీ జ్ఞానాన్ని నేర్చుకోవటానికి, ఈ భూమి మీద మేము జీవించిన తర్వాత మరలా మేము ఎక్కడికి వెళ్ళాలో మాకు ఇచ్చిన దైవజనుడు అనేక విషయాలు మాకు నేర్పించుచుండగా, వినగలిగే చెవులను, గ్రహించే మనసును మా అందరికీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. విని ఇక్కడ వరకు విడిచిపెట్టే వారంగా ఉండక, ఆ జ్ఞానాన్ని అనేక మందికి చెప్పే వారంగా, ఆ జ్ఞానాన్ని మాలో భద్రపరుచుకొని అనేక మందికి చెప్పే వారంగా మేము ఉండటానికి, వెదకటానికి మాకు ఆ జ్ఞానాన్ని అనుగ్రహించమని, చేరి వచ్చిన ప్రతి బిడ్డను మీరు దీవించమని ప్రభువును మా రక్షకుడైన యేసు క్రీస్తు వారి ద్వారా ఈ ప్రార్థన అడిగి వేడుకొంచున్నాను తండ్రి.